ఇది నా చెట్టు, ఇది నా నీడ, మీరే ఆడుకుంటున్నారా పిల్లలు? పొండి నుంచెల్లి, పొండి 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 పొండి.
ఈ చెట్టు నీడ బా ఈ చెట్టు బాగుంది. ఇక్కడ చల్లగాలి వస్తుంది. ఇక్కడ కొద్దిసేపు నిద్రపోదాం.
ఏ ఇది నా చెట్టు, ఇది నా నీడ. నువ్వు ఇక్కడ ఎందుకు పండుకున్నావు? వెళ్ళు ఈ నుంచెల్లి.
ఇది నీ చెట్టు కాదు, ఇది ఊరి వాళ్ళ చెట్టు.
ఇది నా చెట్టే, నిజంగా మా తాత పెట్టిండు. ఈ నుంచి
అయితే ఈ చెట్టు నాకు అమ్ముతావా?
అమ్ముతా, వెయ్యి రూపాయలు ఇయ్యి.
సరే, నాకు అమ్ముతావా?
అమ్ముతా, ఐదు వందలు ఇయ్యి.
ఇది
ఏ ఇది నా పెరటే, నీకు నీడ, ఈడికి ఎందుకు వచ్చావు?
నువ్వు నాకు చెట్టు నీడ అమ్మావు కదా, ఆ చెట్టు నీడ చెట్ల మీద పడింది, అందుకే పువ్వులు కూరగాయలు తెంపుకుంటున్నా.
మళ్ళా అన్నే ఉండాలి కదా, ఈడికి ఎందుకు వచ్చావు?
నా చెట్టు నీడ ఇక్కడ పడింది.
తెంపుకోకు, పో. ఈ సమస్య తేలలేక సర్పంచ్ దగ్గరికి వెళ్తా.
మంచిగా కూర్చోండి.
సర్పంచ్ గారు, ఈయనకు నేను చెట్ నా చెట్టు అమ్మాను వెయ్యి రూపాయలకు. చెట్టు నీడ తోటలో పడింది. ఆడనే ఉండక చెట్టు లోపల తోటలకు వచ్చి కూరగాయలు పువ్వులు అన్నీ తెంపుకుంటున్నాడు.
శివయ్య చెప్పి శివయ్య చేసింది కరెక్టే కదా. మళ్ళా శివ నీడ మనదే, చెట్టు మనదే, కూరగాయలు మనదే. సరే సన్నా, ఇప్పటి గొడవ పడకండి. నీడ మనదే, చెట్టు మనదే, సన్నా.
రెడీ.
కలి ఊరందరికీ చెట్టు మనది, కూరగాయలు మన, పువ్వులు మన, నీడ మనది, చెట్టు. కానీ ఎవరు గొడవ పడద్దు, కలిసి మెలిసి ఉండాలి.
సరే సర్పంచ్ గారు.
ఇంకోసారి.
ఏం చెప్పినావు? ఏ ఊరికి వచ్చినావు? ఏ ఏ ఊరు నుంచి వచ్చినావు? ఈ చెట్టు కాడికి దాహం అవుతుందేమో, నీరు కావాలా? అన్నం పెట్టాలా?
వద్దు.
నా పేరు పాపయ్య.
నా పేరు శివయ్య.
నా పేరు సర్పంచి.
నా పేరు సౌమ్య. నా పేరు పిల్ల.
మా పేరు గ్రామస్తులు.
నా పేరు పిల్లలు.
నా పేరు పిల్లలు.
మేము నీడ ఖరీదు అనే పాఠాన్ని నాటకీకరణ చేశాము.
ఇట్లా పెట్టండి అందరు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.